భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులో ఆర్ఎంపీ ఫాస్ట్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లోపై వైద్య ఆరోగ్య శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. పరిమితికి మించి వైద్యం అందిస్తున్నారని స్థానికుల ఫిర్యాదు మేరకు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఓ మహిళా ఆర్ఎంపీ ఏకంగా అబార్షన్లు సైతం చేయడం ఆశ్చర్యం కలిగిస్తుందని అధికారులు అన్నారు. పలుమార్లు ఆర్ఎంపీలను వైద్యం విషయంలో హెచ్చరించినా వారి తీరు మారట్లేదని తెలిపారు. ఉన్నతాధికారులకు నివేదిక అందజేసి వారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని అధికారులు అన్నారు.
యాంటీబయాటిక్స్, స్టిరాయిడ్ ఇస్తున్నారు. స్టిరాయిడ్స్ కాంప్లికేషన్. నా పేరు డాక్టర్ బి వెంకటేశ్వర్లు, జూలూరుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిని. ఈరోజు మన జూలూరుపాడు మండల కేంద్రంలో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఆర్ఎంపీ క్లినిక్లను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఈ ఆర్ఎంపీలు విచ్చలవిడిగా మూడు మూడు టీములుగా విభజించి ఆర్ఎంపీల క్లినిక్లను తనిఖీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ ఆర్ఎంపీలు వాళ్ళ అర్హతకు మించి విచ్చలవిడిగా స్టెరాయిడ్స్, డెక్సామిథాజోన్ కానీ, బీటామిథాజోన్ కానీ, బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్ టాజోబాక్టమ్ పైప్రాసిలిన్ కానీ, తర్వాత పాము ఇంజక్షన్లు కానీ, తర్వాత ఏఎస్పీలు కానీ, తర్వాత మన oral pills, M T P kits, next sildenafil sildenafil citrate tablets కానీ, ఇలాంటి భారీ డ్రగ్గులు, మందులు అధిక మోతాదులో పేషెంట్లు ఇచ్చి అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వీరు గమనించగలరు. వీరు వీరు దీనివల్ల ఆ పేషెంట్స్ వారి జీవితాలు అయోమయంలో పడే కూడా అవకాశం ఉంది. వాళ్ళ ఆరోగ్యపరంగా చాలా దెబ్బతినవచ్చు. అందుకని ఆర్ఎంపీలందరూ ఇది గమనించగలరు. దీనికి మా పై అధికారుల ఆదేశాల మేరకు రిపోర్ట్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. దీనికి జిల్లా అధికారులు చర్యలు తీసుకుంటారు. నా పేరు డాక్టర్ బి వెంకటేశ్వర్లు.